నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి మన యాప్ను తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మన యాప్ను తప్పకుండా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ప్రీవియస్ టెట్ పేపర్లకు సంబంధించినటువంటి బిట్స్ అనేటువంటిది ఇంగ్లీష్కి సంబంధించింది అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా మీ యొక్క కామెంట్ కూడా చేయండి. ఎలాంటి క్లాసెస్ అనేటువంటిది ఇంగ్లీష్లో మీకు కావాలి, టెక్స్ట్ బుక్ గ్రామర్ కావాలన్నా, అదేవిధంగా టెట్ ప్రీవియస్ పేపర్ కావాలన్నా అనేటువంటిది కామెంట్ చేయండి. అవన్నీ కూడా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ చూడండి, శ్రీ శ్రీనన్న ఇంగ్లీష్ నీ దయ అన్న, మ్యాక్సిమం బిట్స్ క్లియర్ చేశాను సార్ అంటే దూరం పెరుగుతుంది నా శ్రీను అన్న, కరెక్ట్ వర్డ్, thank you అన్న అనేటువంటిది మన యొక్క కామెంట్. అంటే ఇక్కడ చూడండి, దాదాపుగా మన యొక్క ఛానల్ నుంచి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఇలాంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఏదో నేను చెప్పడం అనేటువంటిది కాదు, బట్ ఫ్రీగా మీకు టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అనేక వీడియోస్ అనేటువంటిది చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మీ నుంచి ఆశించేది లైక్ మాత్రం కాబట్టి లైక్ చేసి ఉంటారని మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా కొలువుల జాతర త్వరలో ఇరవై వేల పోస్టుల భర్తీకి ప్రభుత్వం సమాయత్తం, నోటిఫికేషన్లకు రాష్ట్ర సర్కారు సమాయత్తం, నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీలు గుర్తింపు. విషయం ఏంటంటే దాదాపు ఇరవై వేల పోస్టులకు నియామక ప్రకటన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్నాయి. కాబట్టి తప్పకుండా మనకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ఇంకోటి, వచ్చే నెల నుండి నోటిఫికేషన్ అనేటువంటిది సీఎం గారు కూడా నిన్న సిఎల్పి సమావేశంలో చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అన్ని ఖాళీలు అనేటువంటిది కూడా, అంటే ఏ ఖాళీలు అనేటువంటిది ఏ యొక్క డిపార్ట్మెంట్లో ఏవేవి ఉన్నాయనేటువంటిది కూడా ప్రభుత్వము అవన్నీ కూడా కసరత్తు ప్రారంభించింది. కాబట్టి తప్పకుండా మనకు ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఏంది, దేనికి ప్రిపేర్ అవుతున్నాం అనేటువంటిది క్లియర్ కట్గా ఒక ప్లాన్ తోటి మనం ఉంటేనే సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాము. కాబట్టి తప్పకుండా దీంతోపాటు జాబ్ క్యాలెండర్ కూడా, జాబ్ క్యాలెండర్ ప్రక్రియ తాత్కాలికంగా ఆగిపోయింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ కూడా తప్పకుండా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. చూడండి, ఈ నెల పద్నాలుగు నుంచి వర్గీకరణ అమల్లోకి వచ్చింది. వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఖాళీల గుర్తింపు ప్రక్రియను మొదలుపెట్టింది. రెండు మూడు రోజుల్లో పలు విభాగాల అధికారులు సమావేశమై ఉద్యోగ ఖాళీలు గుర్తించనున్నారు. ఇంకా ఇరవై వేల ఉద్యోగాల భర్తీ చేసే అవకాశం అనేటువంటిది పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. మెయిన్గా చూసినట్లయితే ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలో దాదాపు పదివేల వరకు పోస్టులు ఉన్నాయని అంచనా. వైద్య ఆరోగ్య శాఖ ల్యాబ్లో ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టులు కలిపి దాదాపు ఐదు వేల వరకు ఖాళీలు ఉన్నట్టు, ఇంజనీరింగ్ విభాగంలో దాదాపు ఇరవై మూడు వేల వరకు ఖాళీలు ఉన్నట్లు సమాచారం. ఇంజనీరింగ్ విభాగంలో ఇరవై మూడు వేలు కొన్ని పోస్టుల భర్తీ ప్రతిపాదన కమిషన్కు చేరినట్లుగా తెలిసింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ జారీకి పోస్టులు ప్రభుత్వం గుర్తిస్తుంది. గురువారం ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలు భారీగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ డిఎస్సికి సంబంధించింది అనేటువంటిది కూడా ఇచ్చారు. ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు భారీగా ఉన్నాయి. గత గురుకుల నియామక ప్రక్రియ దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్గా మారిపోయినాయి అనేటువంటి చెప్పారు. గ్రూప్ ఫోర్ స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీసు విభాగంలో భారీగా ఖాళీలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అంచనా. అయితే నేను ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటిది మనకు దాదాపు ఈ రోజు ఉదయమే ఒక వీడియో అనేటువంటి చేశాను. కాబట్టి అది చూడండి. ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏ నెలలో ఏ నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటిది కూడా క్లారిటీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా మన ఏం జాబ్ కొట్టాలి అనుకున్నప్పుడు తప్పకుండా అయితే మనం దాని అనుగుణంగా వెళ్ళిపోవాలి మిత్రమా, ఎక్కువగా ఆలోచించవద్దు. నేనేం చెప్తున్నా అంటే ఇంగ్లీష్ వరకు I'm here don't fear oh my dear. కాబట్టి తప్పకుండా ఇంగ్లీష్ వరకు మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన యొక్క ఛానల్ని. తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీకు ఉంటాయి. ఇంగ్లీష్కి సంబంధించి టెస్ట్ సిరీస్ కూడా తీసుకొస్తాను నేను, టెస్ట్ సిరీస్ కూడా తీసుకొస్తాను. కాబట్టి దానికి అనుగుణంగా మీరు కూడా తప్పకుండా టెస్ట్ సిరీస్ ఇప్పుడే మొదలుపెట్టి మనం ఫస్టే టెస్ట్ సిరీస్కి వెళ్ళిపోతే ఏం రాదండి. కొద్దిగా చాలామంది ఇప్పుడే తీసుకుందాం తీసుకుందాం అనుకుంటారు, ఆగమాగం కాకండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము కొద్దిగా మనం చదువుకుంటా తర్వాత టెస్ట్ సిరీస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత బీసీ గురుకులంలో డిగ్రీ కోర్సుకు దరఖాస్తులు ఎవరైతే ఇంటర్మీడియట్ చేస్తున్నటువంటి మన యొక్క తమ్ముళ్ళు కావచ్చు, లేకుంటే తెలిసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకైతే తప్పకుండా చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఇంటర్ రెండో సంవత్సరం అంటే పూర్తి చేసిన పరి పరీక్షలు రాసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇంగ్లీష్ మీడియానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మొదటి సంవత్సరం B S C physical and life sciences, BCom, B A, B B A, అదేవిధంగా బిఎఫ్టీ, అదేవిధంగా యానిమేషన్ అండ్ ఈ యానిమేషన్ అనేటువంటిది కొత్తగా వచ్చినటువంటి కోర్సు, ఇవన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి వెబ్ వెబ్సైట్ అండి. నెక్స్ట్ మనం చూసిన టెట్ దరఖాస్తులో టెక్నికల్ సమస్యలు. కాబట్టి తొలి రోజు సాయంత్రం వరకు ఓపెన్ కాని వెబ్సైట్. అయితే దాదాపుగా ముఖ్యంగా ఫీజు విషయం చెల్లింపులు ఇబ్బందులు కలిగాయి. దరఖాస్తు స్వీకరణ తొలి రోజు మంగళవారం సాయంత్రం వరకు వెబ్సైట్ ఓపెన్ కాలేదు. ఓ అభ్యర్థి ఫీజు చెల్లించే ప్రయత్నం చేయగా చెల్లింపు పూర్తి కాలేదు. మరో అభ్యర్థికి your payment is under process అనేటువంటిది, ప్లీజ్ వెయిట్ ఫిఫ్టీన్ మినిట్స్ అంటూ అలర్ట్ వచ్చింది. దీంతో అభ్యర్థులు టెట్ హెల్ప్ లైన్ నెంబర్కు ఆశ్రయించాల్సి వచ్చింది. సాయంత్రం నాలుగు గంటల వరకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం కాలేదు. ఈ అంశంపై ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ రమేష్ సార్ను కోరగా తప్పకుండా సర్వీస్పై ఒత్తిడి సమస్యతో అంతరాయం కలుగుతున్నట్లు చెప్పారు. మంగళవారము రెండు వేల డెబ్బై రెండు మంది ఫీజు చెల్లించగా పద్దెనిమిది వందల తొంభై మంది మాత్రమే దరఖాస్తు చేసుకుంటున్నారు. కాబట్టి ఈసారి భారీగా దరఖాస్తులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ ఫీ కొద్దిగా తగ్గించి ఉంటే బాగుంటుండేది. సో ఏది ఏమైనా తప్పకుండా ఈ టెట్టు ఎవరైతే రాస్తూ ఉన్నారో దాదాపుగా ఇప్పుడు మనకు ఈ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు, సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు, అదే రకంగా తెలుగు బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు, అంటే ఎస్ఏ తెలుగు రా ఎస్ఏ ఇంగ్లీష్ రాసే ఇట్లాంటి వాళ్ళకు కాంటెంట్ సిక్స్టీ మార్క్స్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే పాపం వాళ్ళు క్వాలిఫై కాలేకపోతున్నారు టెట్. ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా టెట్ క్వా క్వాలిఫై కాకపోవడం అనేటువంటిది దురదృష్టకరము. ఎందుకంటే తమది కాని సబ్జెక్టులు చదవాల్సి వస్తుంది కాబట్టి. అదే రకంగా మెరిట్ ఆధారంగా అడ్మిషన్లు, కాబట్టి ఏదైతే మనకు వచ్చినటువంటి మార్కులను బట్టి వాళ్ళు తప్పకుండా సొసైటీలో మనకు, అంటే కామన్గా గురుకులాల్లో మనకు సీట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు ఫాలో అవుతారని, అదే రకంగా ఎలాంటి వీడియోస్ కావాలనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. All the best. Bye. See you.